మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఉమ్మడి అనంతపురం జిల్లా రాయదుర్గం MLA kapu ramachandra reddy recent గా అధికార పార్టీ వైసీపీకి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. తాడేపల్లి సీఎంఓ కార్యాలయం నుంచి బయటకు వచ్చి సీఎం క్యాంప్ ఆఫీసుకు సెల్యూట్ చేసి నమ్మినందుకు గొంతు కోశారని, ఘోరంగా అవమానించారని ఆరోపిస్తూ వైసీపీకి గుడ్ బై చెప్పారు. అంతేకాదు, ఇండిపెండెంట్ గా రాయదుర్గం, కళ్యాణదుర్గం నుంచి తాను, తన భార్య లేదా కొడుకు పోటీ చేస్తామని తేల్చి చెప్పారు. జగన్మోహన్ రెడ్డి కోసం కాంగ్రెస్ పార్టీని, పదవిని వదులుకుని వచ్చానని, గతంలో మంత్రి పదవి ఇస్తా అని పదవి ఇవ్వలేదని అన్నారు. సర్వే పేరుతో టికెట్ లేదని చెప్పారని, చెత్త సర్వేలు చేశారని తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. నమ్మినందుకు గొంతు కోశారని, ఇంతకంటే అవమానం లేదని, ఏ పార్టీలో అవకాశం ఇచ్చినా పోటీ చేస్తాం, లేదంటే ఇండిపెండెంట్ గానైనా పోటీ చేస్తామని సంచలన వ్యాఖ్యలు చేసిన విషయమూ తెలిసిందే. ఈ క్రమంలోనే kapu ramachandra reddy కుటుంబ సమేతంగా కాంగ్రెస్ పార్టీ సిడబ్ల్యూసీ సభ్యుడు raghuveera reddy సొంత ఊరైన నీలకంఠాపురం గ్రామానికి వెళ్లి ఆయన్ను కలవడం సంచలనంగా మారింది. నీలకంఠాపురంలోని నీలకంఠేశ్వర ఆలయంలో kapu ramachandra reddy ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వారిద్దరూ 2 గంటల పాటు ఏకాంతంగా చర్చలు జరిపారు. raghuveera reddy నేతృత్వంలో ముందుగా ఆ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ ను కలుస్తారని సమాచారం. కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచే పోటీ చేయాలని కాపు భావిస్తున్న నేపథ్యంలో ముందుగా ఆ నియోజకవర్గంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్టు సమాచారం. ఆ సభకు వైఎస్ షర్మిల హాజరయ్యేలా సన్నాహాలు చేస్తున్నారు. ఆమె సమక్షంలోనే kapu ramachandra reddy కాంగ్రెస్ తీర్థం పుచ్చుకుంటారని తెలుస్తోంది. కాగా వైఎస్ రాజశేఖరరెడ్డి raghuveera reddy తో ఉన్న సాన్నిహిత్యం నేపథ్యంలో తాను raghuveera reddy ని కలిసేందుకు వచ్చానని ఎమ్మెల్యే కాపు చెప్పారు. అన్ని అనుకున్నట్టు జరిగితే వచ్చే ఎన్నికల్లో ఆయన కాంగ్రెస్ నుండే పోటీ చేసే అవకాశం ఉందని నియోజకవర్గంలో జోరుగా చర్చ జరుగుతోంది. kapu ramachandra reddy కాంగ్రెస్ లో చేరిక వల్ల వైసీపీ ఓట్లు చీలితే ఏ పార్టీకి లాభిస్తుందనేది తేలాల్సి ఉంది.